రాజమహేంద్రవరంలో 2003 సంవత్సరంలో మదర్ తెరిసా మార్బుల్తో అంటే పాలరాయితో జైపూర్లో విగ్రహం చేయించడం, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం, దీని ఇనాగ్రేషన్కి అప్పట్లో పద్మభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారిని తీసుకురావడం జరిగింది. ఆ రోజున కొన్ని లక్షల రూపాయలతో ఈ పార్క్ని చిరంజీవి గారి అభిమానులుగా మేము దత్తత తీసుకోవడం, ఈ కార్యక్రమం అంతా ఈ పార్కులో సిమెంట్ బెంచ్లు కానీ ప్లాట్ఫామ్ కానీ అన్నీ కూడా వేయటం, అందంగా తయారు చేయడం జరిగింది. చిరంజీవి గారు వచ్చినప్పుడు అశేషమైనటువంటి అభిమానంతో చిరంజీవి గారు కనీసం పార్క్ కూడా రాలేనటువంటి జన గర్జనతో చిరంజీవి గారు ఇనాగ్రేషన్ చేయకుండా వెనక్కి వెళ్ళడం జరిగింది. అటువంటి పార్క్ని మేము సుమారుగా 10 సంవత్సరాల పాటు అభివృద్ధి కానీ దీని మెయింటెనెన్స్ కానీ మేము చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే వచ్చిందో 5 సంవత్సరాలుగా ఈ పార్కుని నిరుపయోగంగా ఎక్కడ శానిటేషన్ కానీ దీనికి సంబంధించినటువంటి పరిశుభ్రత కానీ ఎక్కడ చేయడం కానీ నిర్లక్ష్యం చేయడం జరిగింది. మేము ఎన్నోసార్లు వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వడం చెప్పడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ కార్యక్రమం మీద ఒకసారి రివ్యూ కింద పెట్టడం, దీన్ని ఇంత ముందు ఏదైతే ఉందో అదే విధంగా కాకుండా కొంచెం మార్పులు చేర్పులు చేసి అద్భుతమైనటువంటి సెంటర్లో ఇది అద్భుతంగా తయారు చేసే విధంగా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో సంప్రదించడం, లోకల్ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారితో గత 4 రోజుల క్రితం వెళ్ళి పర్సనల్గా ఇది చిరంజీవి గారి పేరు మీద ఉన్న పార్క్ అండి, దీన్ని మేము కొన్నాళ్ళు మెయింటైన్ చేసాం, ఈ రకంగా శిథిలావస్థకు చేరుకుంటుందని చెప్పడం, ఆయన ఇమీడియట్గా స్పందించి అధికారులతో ఈరోజు రావడం, దీని మీద ఒక రివ్యూ కింద చేసి దీన్ని అత్యంత సుందరంగా తయారు చేసే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అంశాలు అధికారులతో వారితో మాట్లాడి దీని యొక్క పనిని ఆగస్టు 15, 20 తారీఖు కల్లా పూర్తి చేసి తర్వాత మెగా కుటుంబం నుంచి ఎవరినో ఒకరిని తీసుకొచ్చి వారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేయాలన్నటువంటి ఒక సంకల్పం తీసుకోవడం, దీంట్లో భాగంగా లోకల్ ఎమ్మెల్యే గారిది, మినిస్టర్ గారి యొక్క పూర్తి సహకారాలతో ఈ కార్యక్రమం ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.